ఈ రాష్ట్రంలో విద్యారంగ పరిస్థితులు చూస్తుంటే విద్యార్థి లోకము, వారి యొక్క తల్లిదండ్రులు కూడా ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నావురా నాయన అనేటువంటి సందర్భం అనేది ఉన్నది. ఇక్కడ స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా సమస్యలు ఎక్కడెక్కడ తిష్ట వేసినప్పటికి కూడా జూబ్లీహిల్స్లో ఎలక్షన్ కోసము లేకపోతే రోజు ఆయన ఇచ్చినటువంటి హామీలను కానీ, తర్వాత 6 గ్యారంటీలను కానీ ఈ చర్చ మరల్చడం కోసం రోజుకొక డ్రామా చేసుకుంటూ ఈ యొక్క సమస్యలను పక్కదారి పట్టించేటువంటి కార్యక్రమానికి ఒడిగడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, నీవు నీ యొక్క సీటు కిందకి ఎసరొస్తాయని చెప్పి జూబ్లీ హిల్స్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక ఉప ఎన్నికకు కాలుకు బల్పం కట్టుకొని తిరుగుతున్నావు కదా. విద్యార్థులకు స్కాలర్షిప్లు అందక, రియంబర్స్మెంట్ అందక SC, ST, BC, minority, EBC విద్యార్థులు 90% మంది విద్యార్థులు ఈ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ల మీదనే ఆధారపడి చదువుకుంటున్నారు. గత 4 సంవత్సరాలుగా ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాకుండా 8,500 కోట్ల రూపాయల బకాయిలుంటే విద్యార్థులందరూ నడి రోడ్డు మీద పడి కలెక్టరేట్ల దగ్గర రాస్తారోకోలు చేసుకుంటూ మానవహారాలు ఏర్పాటు చేసుకుంటూ నీ ప్రభుత్వానికి విన్నవిస్తుంటే విద్యార్థుల మీద నీ పోలీసులతో జులుం ప్రదర్శించి వాళ్ళ అరెస్ట్ చేపిస్తున్న సిగ్గు అనిపిస్తలే రేవంత్ రెడ్డి? విద్యార్థుల సమస్యలు పరిష్కరించమంటే విద్యాశాఖ మంత్రిని నీ కింద పెట్టుకొని విద్యార్థులను దగా చేస్తున్నావు, మోసం చేస్తున్నావు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని పేద విద్యార్థులు న్యాయం చేయాల్సిన అవసరము ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వమే రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చింది, పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందకుండా చేస్తుందని చెప్పేసి గతంలో నువ్వు ఎన్నికల ప్రచారంలో చెప్పినావు కదా. మా ప్రభుత్వం వస్తే బకాయిలను బేషరతుగా రిలీజ్ చేస్తాం, ఏకగవాక్ష విధానంలో అందరు కూడా మీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ను నెల నెల విడుదల చేస్తామని చెప్పినావు కదా. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పినావు కదా. ఎక్కడ పోయింది నీ గ్రీన్ ఛానల్, ఎక్కడ పోయింది నీ న్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంటే పేద విద్యార్థులు, ఎస్సీ వర్గాలకు చెందినటువంటి, ఎస్టీ వర్గాలకు చెందినటువంటి, బీసీ వర్గాలకు చెందినటువంటి, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు చదువుకుంటే నీ పాలనకి ఏమన్నా ముప్పు వస్తుందా? 3,04,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నది ఈ రాష్ట్రంలో. విద్యార్థులకు నీ స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ ను రిలీజ్ చేస్తా అని చెప్పేసి ఓయూ వేదికగా చెప్పినావు కదా. 3,04,000 కోట్ల రూపాయల బడ్జెట్ లో 8,500 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి నీకు ఎవరు అడ్డం వస్తున్నాడు అని చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి లోకం ప్రశ్నిస్తున్నది. నీకు సిగ్గు శరం ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే విద్యార్థులకు న్యాయం చేయడానికి ఈ సాయంత్రమే నువ్వు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.